నమస్తే, welcome to T V triple nine news. Yadadri Bhuvanagiri జిల్లా నారాయణపురం మండల కేంద్రంలో TV triple nine journalist కొత్త బాలరాజు గౌడ్తో స్థానికులు చింతల రాములు, సత్యమ్మ మాట్లాడుతూ కృష్ణ వాటర్ రాక ఐదు రోజులు అవుతుంది. త్రాగడానికి కూడా నీళ్లు సరిగా లేవు. ఒక బిందె నీళ్లు తెచ్చుకుంటే ఆరు రూపాయలు తీసుకుంటున్నారు. మాది కొనలేని పరిస్థితి. తక్షణమే నీళ్లు వచ్చే విధంగా చర్య తీసుకోవాలని గ్రామ పంచాయతీ సిబ్బందిని కోరుతున్నారు.
మా టాంగెన్ మా
ఇది ఉంది అది మంచిగా వండబెట్టు. ఏ పని పీడి చేస్తాం మస్తు.
మీకు రోజు నీళ్ళు వస్తున్నాయా పెద్ద మనిషి? ఎన్ని రోజులు రాబట్టి?
ఇవాళకి తీసిన సంది వస్తలేవు, అంతవరకు వచ్చినాయి.
ఎన్ని రోజు ఇవాళ వరకు వస్తలేవా?
లే లే ఈ తీసిన సంది ఇది తీసి నాలుగు రోజులు ఐదు రోజులు
ఎన్ని రోజులు తీసి? నాలుగు రోజుల సార్ నీళ్ళు వస్తలేవా? అయితే మరి ఇబ్బంది అవుతులే. మరి ఎప్పుడు వస్తాయంట ఈ ఆయన?
ఇవి పెడితాక వస్తాయి అంటుండు రాములు.
నీ పేరే పేరు? రాములా. ఇప్పుడు పెట్టాక వస్తాయంటున్నారు.
ఇది పెట్టినాక వస్తాయి అంటుండు.
మరి నీళ్ళు మరి ఏడు ఏడుకెళ్ళి తెచ్చుకుంటున్నావే నువ్వు?
ఇక ఇవి కింది నెలలు వస్తున్నాయి. ఏం నెలలు సాగర్ వస్తలేదు కానీ ఆ నెలలు వచ్చినాయి అన్నట్టు. ఇప్పుడు గాలికి వచ్చే కాడ పట్టుకుంటున్నాం
ఇప్పుడు ఈ సాగర్ నల్ల అన్నట్ట ఇది?
ఈ సాగర్ నల్లే
సాగర్ నల్ల మంచినీళ్ళు అక్క సాగర్ నల్ల.
మంచి నీళ్ళకు.
వేరే నీళ్ళు ఇప్పుడు ఆ కొత్తపేటలో మొత్తానికి వస్తున్నాయి వాటర్గా, ఏ వస్తున్నాయి వాటర్గా?
ఓ అందులోకి వస్తలేవు అయ్యా, అయ్యా అందులోకి వస్తలేవు, ట్యాంకుల్లోకి వస్తలేవు,
మరి కట్ అయినాక ఎట్లా వస్తాయి? ఇక కట్ అయ్యాయి కట్ అయినాయి కదా.
నీ పేరేం పేరు? ఇంటి పేరు చెప్పు.
రాములు, చింతలు రాములు.
రావు ఇంటి పేరు చింతలు రావులా.
ట్యాంకుల్లోకి వస్తలేవు.
నీ పేరేం పేరు?
నేను చింతల సత్తమ్మని.
ఈ ఎన్ని రోజులు రాక మీకు నీళ్ళు?
ఏడెనిమిది రే ఏడెనిమిది రోజులు అవి తీసి వస్తలేవు, నీళ్ళు వస్తలేవు, ఆ నీళ్ళు వస్తలేవు, ఈ నీళ్ళు వస్తలేవు.
మంచినీళ్ళు కొనుక్కొచ్చుకుంటారా మరి రోజు?
కొనుక్కుంటాం ఈడంగా వస్తే సాలే, ఈడ సాలే ఆయన వస్తాడుగా, తీసుకుంటాం.
ఏ ఏడికెళ్ళి కొనుక్కొచ్చుకుంటారు? వాటరా?
మరి మాకెక్కడ
నీళ్ళు ఎంత ఒక డ్రమ్ముకి ఎంత, ఒక బకెట్కి ఎంత నీళ్ళు పైసలు తీసుకుంటారు?
ఒక్క ఒక్క బిందెకు ఆరు రూపాయలు తీసుకుంటాం.
ఒక
పన్నెండు.
అయ్యా రోజు ఎన్ని బిందెలు పడుతున్నాయి మరి?
నాకు ఒక్కదాన్ని ఒక బిందె బిడ్డ, నాకు
అరే అమ్మ ఇబ్బంది అవుతున్నట్టుగా.
చాలా ఇబ్బంది. నేనేం చెయ్యా, చేతకాని మనిషిని.
నీ పేరే పేరే?
ఇవాళ
నీళ్ళు ఎన్ని రోజులు రాక? నాలుగు రోజులు అవుతుందా?
ఇవాళ ఐదో రోజులు ఏమో.
మీరు నీళ్ళు ఏడికెళ్ళి తెచ్చుకుంటారు?
మేము ఆ గాడ పెట్టింది చూడు నల్ల మండలం వెనుక ఆడ
ఇప్పుడు నీళ్ళు ఇవాళ వస్తే బాగుంటుందట మరి? ఇవాళ రెడీ చేస్తే బాగుంటుందట?
చేయాలి.
మీకు నీళ్ళకి ఇబ్బంది అవుతుంది, తానాలకే కానీ గిన్నెలు తోడు.
ఏమిటికే కానీ ఇబ్బంది అవుతుంది నాకు.
నీళ్ళు వస్తే బాగా.
ఆ,
ఈ సాగర్ నీళ్ళు ఇంకా ఫీడ్ చేయలేక అన్ని సాగర్ నీళ్ళు అయితే రావు ఇప్పుడు.
ఆ, ఆ,
ఎత్తాను ఇవి అన్ని నల్లాలు ఫీడ్ చేయలే, బుడబీకేసిండుగా, అందుకోసమే సాగర్ నీళ్ళు వస్తలేవు.
ఉమ్. సాగర్ నీళ్ళు వస్తలేవా? ఈ అన్నిటికి ఇబ్బంది అవుతున్నట్టు కదా, బ- గిన్నెలు తోముకుంటానికి కానీ
అన్నిటికి ఇబ్బంది, అన్నిటికి ఇబ్బంది ఉంది బిడ్డ. ఏమన్నా అనుకో,
ఎవరు పట్టించుకుంటున్నట్టుగా ఇల్లు.
ఎవరు పట్టించుకోరు.
అదరా గ్రామ పంచాయతీలో ఫిర్యాదు చేసిన నీళ్ళు వస్తలేవని.
ఎవరు పోయి నేను చేస్తాను, నేను కష్టం తయారైనా నేను పోయి చేస్తాను.
ఆ? ఆ.
నాకు నీళ్ళు లేవు, అగో బాధ.
ఈ మరి ఇయ్యాలన్నా వస్తాయంటారా నీళ్ళు మరి?
ఏమో నల్లలు ఫీట్ కాలేగా.
ఆ.
ఈ నల్లలు ఫీట్ అయితే అవి వస్తాయి ఇవి వస్తాయి, కానీ ఆ బోరు నీళ్ళు పెడుతుండా పెడతలేడా అవి కూడా వస్తలేవు మాకు.
ఆ.